హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేంటక్క రోజు చెప్పాలా నువ్వు అనుకుంటున్నారా? లేదండి, చడగంది అమ్మాయిన బో పెట్టదని చెప్పేసి రోజు మిమ్మల్ని అయితే ఇలా గుర్తు చేస్తూ ఉంటాను. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు ఏంటక్క పొయ్యి ముట్టించామనుకుంటుంటా? లేదండి, మా ఆయన పెద్ద పనే పెట్టాడు. రోజు ఊరుకున్నా ఊరుకున్నావు అనుకుంటా ఈరోజు పెద్ద పనే పెట్టేశాడు అనమాట. అదేంటక్క గోళం పెట్టేసావు, పనేముంది అక్క, ఏదో తిన్నీకి చేసుకుంటున్నారు కదా అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు అయితే మామూలుగా గ్యాస్ మీద చేస్తే టైం ఎక్కువ అవుతుంది, అసలు సరిగ్గా రాదు అని చెప్పేసి ఇలా పొయ్యి మీద అయితే మంచిగా ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా బయట అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఈ పాటికి మీకు అర్థం అయిపోయే ఉంటుంది, ఏంటక్క మాకేం చెప్తున్నావు, ఏం వంటలు చేస్తున్నావు మాకు తెలియదు అనుకున్నావా అని మీరు చాలామంది అడగచ్చు. లాస్ట్ వరకు చూడండి అబ్బా, కొంచెం బాగుంటుంది కదా వీడియో అని చెప్పేసి ఇలా వీడియో అయితే చేస్తున్నాను. నిజమండి, ఏదైనా మనకు పానం మీదకి వచ్చినప్పుడు అంటే మనకు ఆరోగ్యం బాగలేనప్పుడే మనకు కొంచెం హెల్త్కు జాగ్రత్త తీసుకోవాలనేది మనకు అర్థం అవుతుంది అన్నమాట. అదేంటక్క అట్లా అంటున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఈ మధ్యకాలంలో నాకు కొంచెం రక్తం తక్కువైంది, కొంచెమే కాదు చాలా తక్కువైపోయింది. ఏమో ఎవరు చెప్తారు ఏ టైం ఎట్టొస్తుందో అని చెప్పేసి ఇంకా మా ఆయన భయపడాను అనమాట. భయపడి ఇంకా సరేలే పల్లీలు ఇదే ఈ చెనిక్కాయ విత్తనాలు వంటలు చేసుకొని 2 రోజులు తినమ్మా తల్లి, రొంత రక్తమన్నా పెరుగుతుంది, లేదంటావా ఈ పిల్లలేటుకు ఈ రక్తం తక్కువైనట్టుకు నువ్వు ఏమన్నా అయితే మేము అంతే అని చెప్పేసి మా ఆయన నిన్న షాపింగ్కి బయటకు తీసుకొని వెళ్ళి ఈరోజు చెనిక్కాయ విత్తనాలు అలాగే బెల్లము చెనిక్కాయ విత్తనాలు ఇవన్నీ తీసుకొని వచ్చాడు అనమాట. తీసుకొని వచ్చి వంటలు చెయ్యి అని చెప్పాడు. అసలు నిజంగా చెప్పాలంటే ఏం చేయాలి, ఇది కూడా ఏం వీడియో తీయాలి అని చెప్పేసి పడుకొని ఉన్నాను అనమాట. నాకు మరీ మరీ మా ఆయన చెప్పిన మాటలు చెవులో మారుమోగుతున్నాయి అనమాట. వచ్చేంగా నేను కన్నా ఖచ్చితంగా కొటాట పెట్టుకుంటాను నువ్వు కన్నా చేసుకోకుంటే అని చెప్పేసి వాళ్ళకు. అరే బాబాయ్, నిజంగా కొటాట పెట్టుకుంటే మా ఆయన ఏదో ఏదో అంటారు చూడు, ఉడుం పట్టు పట్టుకున్నట్టు ఒక 2 రోజులు 3 రోజులు అస్సలు విడిచిపెట్టాడు అనమాట ఆ కొటాట. సరేలే ఎందుకు వచ్చింది ఇంకా ఆయన చెప్పినట్టు చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా పొయ్యి ముట్టించుకొని ఖచ్చితంగా చెనిక్కాయ విత్తనాలు ఇలా గోళంలో వేసి వేగించే మూమెంట్లో వచ్చేసాడు అన్నమాట. అమ్మయ్య బ్రతికిపోయాను, ఇంకా మా ఆయన వచ్చినప్పుడు నేను కన్నా పడుకొని నింటేనా ఇంకా నాకు ఉండేది, ఏదో బతికిపోయానులే స్వామి అనుకొని నవ్వాను అనమాట. ఇంకా నవ్వుతానే వచ్చేసి ఇంకా మా ఆయన హెల్ప్ చేసుకుంటూ కూర్చున్నాడు. శనగిత్తనాలు మొత్తము నేను చిన్న ఈ మంట మీద పొయ్యి మీద ఎందుకు పెట్టానంటే ఇలా మనం దండిగా చేసుకున్నప్పుడు పొయ్యి మీద చేసుకుంటేనే మంచిగా ఎగుతాయి అని చెప్పేసి ఇంక ఇలా పొయ్యి మీద నేను అన్నీ వేయించి ఒక పట్ట మీద అన్నీ పరిచాను అనమాట. మొత్తం ఆరిపోయాలకు ఎంత బాగా స్మూత్గా అసలు పొడి అంతా పొట్టు అంతా నీట్గా వచ్చేసింది. ఎక్కడే కానీ పచ్చి పచ్చిగా ఇట్లా ఏం లేకోకుండా నీట్గా పొట్టు అయితే వచ్చేసింది. ఇంకా సరేలే మా ఆయన అయితే మంచిగానే ఎంచావు బా, చాలా చెప్పు కూర్చున్నా కూడా మంచిగా ఎగాయని చెప్పారు. సరే సరేలే అని చెప్పేసి ఇక్కడ చూడండి ఇంకా మా ఆయన ప్రయత్నం బక్కల గిన్నె తీసుకొని మొత్తం నలుస్తున్నాడు అనమాట. అంటే రెండు పప్పులు అయ్యేట్టుగా, ఒక పప్పు రెండు ఏదో అంటారు, అలా విత్తనాలు అయ్యేట్టుగా నలుస్తూ అన్నీ అట్లా చిదుము కొడుతున్నాడు అనమాట. మొత్తానికైతే నిజం మీరు నమ్ముతారో లేదో కానీ ఫస్ట్ టైం అండి ఇలా చేయడం అయితే. నాకు ఇంత పెద్ద పెద్ద వంటలు అయితే రావు. నిన్న గులాబ్ జామ్ సక్సెస్ అయింది. ఇంకా మా ఆయన నాకు రావన్నా, చేస్తేనే ఒకరోజు చెడిపోతుందా, రెండో రోజు చెడిపోతుందా, మూడోసారి అయినా మంచిగా వస్తుంది కదా, చేస్తేనే కదా ఎవరికైనా అర్థమయ్యేది, చేయకోకుంటే ఏం అర్థం అవుతుందని మా ఆయన కొంచెం నాకు ఏదో అంటారు చూడండి అట్లా ఎనర్జీ ఇచ్చారనమాట. పోతే ఒకసారి పోనీలే నేను చెప్తానా కదా చెయ్యి అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి మొత్తం ఇలా చేశాను అనమాట. నిజం చెప్తున్నా, ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ కలుపుతున్నప్పుడు నాకు చాలా భయం వచ్చిందనమాట, ఏంటబ్బా ఇట్లా కలుపుతున్నా, ఇది మొత్తం అనుకనుకుంది ఏందబ్బా అనుకుంటా. ఇంకా మా ఆయన వచ్చేసి నేను కలుపుతా కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన మొత్తం అంతా గెంటె తీసుకొని కలబెట్టాడు అనమాట. నిజం ఎంతసేపు గట్టిగా ఉండేదానా అసలు కలబెట్టలేకనే పోయాను నేనైతే. ఇంకా ఎత్తుకొని ఇంకా గోళం ఎత్తేసుకొని ఇంకా వచ్చేసి ఈ వారం మళ్ళీ ఇక్కడ కూర్చొని నీట్గా అన్ని వంటలు అయితే ఇంకా చేద్దాంలే అని చెప్పేసి అని చెయ్యి పెడతానే మా ఆయన ముందు పెట్టేశాడు వంటలు చేయాలని, కాలిందనమాట. నేను చెప్పాను కదా అబ్బా ఒక నిమిషం ఉండు అని చెప్పాను, ఇంకా సైలెంట్ అయిపోయాడు. ఇంకా నేనేం చేశానంటే చేతికి కవర్లు తీసుకొని కొంచెం ఆయిల్ పట్టించుకొని చేతులకి ఇలా చిన్న చిన్న వంటలు అయితే చేయడం మొదలు పెట్టేశాను. మంచిగానే వచ్చాయి. ఫస్ట్ కొంచెం చల్లారిచ్చింటే సరిపోయిందండి. మా ఆయన ఆత్రం అలా ఉంటుందన్నమాట. ఏదైనా గబగబా గబగబా కావాలి, ఏదైనా తొందరగా చేసేయాలి అని చెప్తాడనమాట. సరేలే ఎట్లయితే ఏముంది మొత్తానికైతే ఇంకా మా ఆయన పద్మాసనం వేసి కూర్చున్నాడు. చేయి కాలింది, నాకు సంబంధమే లేదు, ఇంక ఎంతసేపు ఉన్నా నువ్వే చేసుకో అని చెప్పేసి. ఇంకా మా పిల్లలైతే పాపం మా కాలేది వాళ్ళకి తెలియదు కదా, మా అమ్మే పట్టుకుంది తిన్నీకి ఇస్తాదేమో అని చెప్పేసి పిల్లలందరూ ఆడ కూర్చొని ఉన్నారు. సరే సరే ఏం వద్దులే అని చెప్పి ఇంకా నేనైతే వంటలన్నీ చేస్తున్నా. మా ఆయన ఓ దిక్కు అంత పాపం ఎక్కడ కొంచెం చల్లారుతుందిలే, కేలం కాలుతుందేమో కదా అని చెప్పి ఇద్దరం అయితే మాటలు వ్యవహారం చేసుకుంటూ అట్లా వంటలన్నీ చేసేసాను అనమాట. పర్లేదండి, మంచిగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. అంటే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఇన్నాళ్ళు నేను ఏది ఇదే అని కాదు, ఏదైనా చేయాలంటే నాకు చాలా భయం అనమాట. ఓ అమ్మో ఇవి పోతాయి, ఓ అమ్మో ఇవి పోతాయి, నాకు అస్సలు చేత కాదు, అస్సలు చేత కాదు అని అనుకుంటూ ఉండేదాన్ని. ఇంత మంచిగా వస్తుందని ఇప్పటి నుంచి భయపడాల్సిన అవసరం లేదు. పోతే ఒకసారి పోతుంది, రెండోసారి మంచిగానే వస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి ఈరోజు ఇవి కూడా ట్రై చేశాను, ఈ మటుకు ఫ్లాప్ అయిపోయినాయి, అంటే సరిగ్గా రాలేదు. పర్లేదు అనుకోండి, ఫస్ట్ టైం చేసినా కూడా కొంచెం పర్వాలే. మినుములు అంటే సున్నుండలు చేయాలని చెప్పేసి ఎట్లా నెయ్యి ఉంది అని చెప్పేసి నెయ్యి వేసి మంచిగా ఇవి వేయించాను అనమాట. వేయించి బెల్లము ఇవి మిక్సీకి అయితే మెత్తగా ఆడిచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇలా నెయ్యి కొంచెం ఎక్కువ పడింది, పడతానే ఇంక అస్సలు అతుక్కోలేదు. ఆడికే మనం ఏమన్నా వదిలిపెడతామా, సరేలే అని మొత్తం వచ్చేంత వరకు దానిని సాధించి ఇలా ఉంటలు అయితే కట్టేసి పెట్టేశాను. నిజం చెప్తున్నానండి, చేయండి చేస్తూ ఉంటేనే వస్తాయి కానీ చేయకోకుండా ఎప్పుడు రావు అంటే ఖచ్చితంగా రావు, ఎవరికైనా రావు, నాకే కాదు. ఏదైనా చేస్తూ ఉంటే ఎప్పటికో ఒకసారికేమో ఖచ్చితంగా ఒకసారి కాకపోయినా ఒకసారన్నా కుదురుతుందని ఈ పొద్దు అయితే నాకు నమ్మకం వచ్చింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా ఇవన్నీ వచ్చేసి మంచిగా రోజుసేపు ఆరబెట్టేసాను అనమాట. ఇంకా నేను ఇంట్లో పని అంతా చేసుకొని సామాన్లు ఇవన్నీ కడిగేసుకొని స్నానం గీనం అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసి మంచిగా ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా నేను అన్ని బాక్స్కి అయితే అప్పుడే చీమలు ఎర్ర చీమలు వస్తూ ఉన్నాయన్నమాట. సరేలే అని చెప్పేసి ఇంకా అన్నీ ఇలా బకెటీకి వేసేసాను, స్టీల్ బకెటీకి వేసేసి మళ్ళీ మా అత్త వాళ్ళకు కూడా కొన్ని పెట్టించేసాను. వాళ్ళకు కొన్ని పెట్టించేసి ఇంకా మేము కొన్ని తీసుకొని నేను ఇట్లా బకెటీకి పిల్లలకి ఎత్తి పెట్టేశాను అనమాట. పిల్లలకి ఏముందిలేండి, ముఖ్యంగా రోజు ఒక వంట తింటే ఖచ్చితంగా రక్తం పడుతుందని మా ఆయన నమ్మకం అది అని చెప్పేసి ఇంక ఇక్కడ సున్నుండలు అయితే తీసుకున్నాను అనమాట. చేతికి కొంచెం కొంచెంగానే పట్టింటే బాగుండిందబ్బా అని చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ తీసుకుంటూ ఉన్నాను అనమాట. అంతే. ఇంకా మా చిన్నోడు వచ్చాడు, అమ్మ అమ్మ అని వచ్చాడు. ఎంత ముద్దుగా అడుగుతున్నాడంటే మా చరణ్ గాడు, చూసారా, వానికి తినిపిస్తుంటే నాకే ఎంతో మంచిగా అనిపించింది. ఇంకా చూడండి, నేను ఒక్కసారి అలా పెట్టానో లేదో మా పెద్ద బాబుకు పెడతారా అంటే నాకు వద్దని చెప్పాడు. మొత్తానికైతే ఈరోజు సాధించాని అనుకుంటున్నా, ఎందుకంటే ఇవి రెండు మంచిగా వచ్చాయన్నమాట, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా లేదనమాట. ఎట్లయినా పొయ్యి మీద వంటలు పొయ్యి మీద వంటలే అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు వస్తాయి. Thanks for watching.